పట్టణాభివృద్ధి అమరావతి దాదాపు ఇన్ఛార్జీలు అంటే నారాయణ, పి నారాయణ, ఆయన ఈరోజు మాట్లాడారు. నిన్న మనం మాట్లాడాము, దానికి మనం ఇది కూడా పెట్టాము. ఉన్న భూములకు ఇచ్చిన భూములే ఇంకా పూర్తిగా పరిష్కారం సెటిల్ కాకుండా వాటికి రేటు రాకుండా మళ్ళీ ఇంకొక 45,000 ఎకరాలు తీసుకోవాలి అనేటైతే అప్పుడు మళ్ళీ ఆ భూములు తీసుకోవటం ఇది ఆలస్యం అవటము, రేట్లలో పెరుగుదల ఏమవుతుంది, ఇట్లాంటి సందేహాలు రైతుల్లో ఉన్నాయి అనేది మనం చెప్పడమే కాదు, నిజంగా కూడా వచ్చినట్టుంది. ఎందుకంటే స్వయంగా నారాయణ ఆ విషయం చెప్పారు. ఈరోజు ఆయన ఈ అనుమానాలు నివారించడానికి కొంచెం భరోసా ఇవ్వడానికి ఆయన ప్రయత్నించినట్టు కనిపిస్తుంది. మంత్రి నారాయణ చెప్పిన దాంట్లో 2-3 స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి వర్మ. మొదటిది, తీసుకునే భూమి అమరావతి కోసం కాదు, విమానాశ్రయం కోసం. విమానాశ్రయం కూడా అంతర్జాతీయ విమానాశ్రయం. అంటే అమరావతి నగరం ఇంకా పెరగకుండా అంతర్జాతీయ విమానాశ్రయం అంటే ఇప్పుడేం రాదు కదా వెంటనే. కాబట్టి అంతర్జాతీయ విమానాశ్రయం కట్టాలని చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు, ఆదేశించారు. దానికి 5,000 ఎకరాలు కావాలి. ఏదో సామెత చెప్పినట్టు 5,000 ఎకరాలే కావాలి. కానీ ఈ 5,000 ఎకరాలు భూసేకరణ పద్ధతిలో తీసుకుంటే రైతులకు ప్రయోజనం కలగకపోవచ్చు, తక్కువ డబ్బులు వస్తాయి. కాబట్టి అమరావతిలో లాగే భూ సమీకరణ ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో తీసుకుంటే మంచిది అని కొంతమంది సూచించారంట. మరి వాళ్ళు ధనిక రైతులా పేద రైతులా భూమి కలిగిన వాళ్ళ మనకు తెలియదు, సూచించారట. సూచించిన దాన్ని బట్టి ల్యాండ్ పూలింగ్ కింద ఇవ్వాలంటే 5 ఎకరాలు కాదు, ఒక 30-40 వేల ఎకరాలు తీసుకుంటే తప్ప కుదరదు. కాబట్టి అంటే ఇక్కడ నేను క్లియర్గా లైన్ మారడం అనే పదం ఎందుకు వాడుతున్నానంటే అమరావతి భూముల విస్తరణ కాదు, అంతర్జాతీయ విమానాశ్రయం కోసం తీసుకుంటున్న భూమి. అది కూడా మేము ఇంకా నిర్ణయించలేదు. పూలింగ్ ద్వారానా అక్వైరింగ్ ద్వారానా, భూసేకరణ భూ సమీకరణ అనేది మేము ఇంకా నిర్ణయించలేదు. అంటే ఒక అడుగు కొంత ఏదో ఒక గ్యాప్ ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది. మూడోది ఇంకా పెద్దది ఉంది. అమరావతి విమానాశ్రయం, విజయవాడ, గుంటూరు ఇవన్నీ కలిసి మెగా సిటీగా డెవలప్ అవుతాయి ఉత్తరోత్తర. చంద్రబాబు నాయుడు గారి విజన్తో శంషాబాద్ విమానాశ్రయం పెట్టినప్పుడు చాలామంది ఆక్షేపిస్తే అది ఇప్పుడు బాగా అభివృద్ధి అయింది కదా, అలాగే ఇది కూడా అయితే ఈ మెగా సిటీ అవుతుంది అని. అంటే ఫోకస్ చాలామందికి ఇదే అభిప్రాయం ఉండేది. విజయవాడ గుంటూరు మధ్య రాజధాని అన్నప్పుడు ఎప్పుడో చెన్నారెడ్డి, మరి చెన్నారెడ్డి అన్నప్పుడు 78లో Vijayawada, Guntur, Tenali, Mangalagiri VGMT development authority పెట్టారు. అన్ని నగరాల్లో గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ హైదరాబాదు ఇట్లా పెట్టారు, సారీ గ్రేటర్ విశాఖ ఇట్లా పెట్టారు. అది జరగలా. దాదాపు ఈ విజయవాడ, మంగళగిరి, తెనాలి అభివృద్ధి, గుంటూరు అభివృద్ధి, ఈ సిఆర్డిఏ ఒకటే ఉంటాయి దాదాపుగా. మరి మళ్ళీ కొత్తగా నారాయణ గారు అమరావతి కోసం భూములు అంతగా తీసుకోవట్లేదని ఒక క్లారిటీ, ఆ మాట చెప్పట్లేదు. కానీ మేము విమానాశ్రయం కోసం, అది కూడా ఇదేమి ఫైనల్ నిర్ణయం కాదు, ల్యాండ్ పూలింగా ల్యాండ్ అక్వైరింగ్ అనేది మేము ఇంకా చర్చిస్తున్నాం. మూడోది, సిఆర్డిఏ అమరావతి అన్న మాటలు అలా పోయి వరల్డ్ క్లాస్ అంటే నేను ఉన్న మాట చెప్తున్నా, మంత్రి పొద్దున చెప్పిన దాన్ని మీరు తర్వాత దాన్ని పక్కన కూడా వేయొచ్చు. Mega city Vijayawada Guntur కలిసిన మెగా సిటీగా రాజధాని అంటే నిజంగా స్వరూపం కొంచెం మారుతుంది కదా. ఈ ఆలోచన అనండి, వ్యూహం అనండి, మరి ఈరోజు జరిగే మంత్రివర్గం దీని మీద మరిన్ని వివరాలు ఇస్తుందేమో నాకు తెలియదు. కానీ ఇంకోటేమో ఆలస్యం అవడం అనేది ఏమీ లేదు. మేము ఇప్పటికే ఇన్ని వేల కోట్ల రూపాయల విలువైన పనులకు టెండర్లు ఇచ్చాం, తప్పనిసరి గత నెల వరకు మేము టెండర్లు ఖరారు చేయలేకపోయామని కూడా చెప్పాడు ఆయన. కాబట్టి కనీసం ఏడాది జరుగుతుంది ఒక దశ తీసుకోవడానికి అని. అందుకని ఇప్పుడు మనం కేవలం అమరావతి అన్న కోణంలో కాకుండా మెగా విజయవాడ గుంటూరు సమ్మిళిత రాజధాని అన్నట్టుగా ఆలోచించాల్సి వస్తుంది. అంటే ఎప్పుడైతే మీరు విజయవాడ గుంటూరు కలుపుతారో అవి ఎప్పటి నుంచో ఉన్న ప్రసిద్ధమైన నగరాలు కదా, పట్టణాలు కదా. అది సో సర్దుబాటు ఒక్క అడుగు వెనకడుగు అంటారా, సన్నాయి నొక్కులు అంటారా, సర్దుబాటు అంటారా, ఏదో అవసరం ఉందని చంద్రబాబు భావించడం వల్లే నారాయణ ద్వారా ఈ విషయం చెప్పించారని మనం అనుకోవాల్సి వస్తుంది. కానీ రైతులకు న్యాయం జరగాలి, అక్కడ ఆర్థిక జీవనం పునరుద్ధరించబడాలి అని నారాయణ ఒక మంచి మాట అన్నారు. దాన్ని మనం 100కి 100 పాళ్ళు ఆర్థిక జీవనం జరగాలి.
సార్ ఏంటి వక్ఫ్ కేసులు, మోడీ జగన్ మైనారిటీల సంక్షేమం కోసమేనని మోడీ అంటే వ్యతిరేక నిరసనలతో దిగుతున్న వైసీపీ.
అంటే వైసీపీనే కాదు, వాస్తవంగా Congress, Majlis, Samajwadi party, BSP, CPI ఈ పార్టీలన్నీ కూడా ఆ పిటిషన్లో భాగస్వాములుగా వాళ్ళు వేశారు. సుప్రీంకోర్టు ఒకేసారి తీసుకుంటుంది. కానీ వచ్చింది ఏంటంటే నిన్న మనం అంబేద్కర్ విషయం, అంబేద్కర్ జయంతి అవన్నీ మాట్లాడాం మనం. మోదీ అంబేద్కర్ జయంతిలో మాట్లాడుతున్నప్పుడు వక్ఫ్ బిల్ అనేది అంబేద్కర్ కళలకు విఘాతం అన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు. సరే, నేనే చెప్పింది చెప్పాను కదా, మళ్ళీ ఇది అప్పుడు అవసరం లేదు. కానీ వక్ఫ్ బిల్ అనే దానివల్ల అల్పసంఖ్యాకులకు రాజ్యాంగంలో హక్కులు ఉండాలి అని నేను ఇచ్చిన దానికి భంగం కలుగుతుంది అన్నది అంబేద్కర్ భావన అనుకుంటే, మోదీ ఇది అంబేద్కర్ దానికే తీసుకొచ్చానని ఆయన అంటున్నారు. నిజానికి వక్ఫ్ బిల్ వల్ల చాలా పరిణామాలు వస్తాయి. గతంలో కూడా మనం మాట్లాడాం, మళ్ళీ కూడా మాట్లాడవచ్చు. సుప్రీంకోర్టు వీటి మీద ఏం చెప్తుందని అందరు చూస్తున్నారు. రేపు సుప్రీంకోర్టు టేకప్ చేస్తుంది ఈ కేసును. అయితే ఈ సమయంలో వైఎస్ఆర్ పార్టీ దీంట్లో భాగస్వామిగా కేసులో చేరడం ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఇప్పటి వరకు బీజేపీ తీసుకున్న ఏ చర్యను బహిరంగంగా వ్యతిరేకిస్తూ రాజకీయంగా చట్టపరంగా వైసీపీ రాలేదు. ఒకటి రెండు వాటి మీద సభలో బయటికి రావటమో, చేతులెత్తడమో, వ్యతిరేకించడమో చేసిన ఇప్పుడు సూటిగా వక్ఫ్ బిల్ అన్నది, వక్ఫ్ చట్టం 2024-25 అనేది వ్యతిరేకమైంది మైనార్టీలకు, ఇది మైనార్టీల హక్కులను హరిస్తుంది అని చాలా స్పష్టంగా చెప్పడం బహుశా ఇది వ్యూహాత్మకంగా చేస్తున్న పని అని మనం అనుకోవాలి. ఒకటి అందరూ హర్షించారు, కాంగ్రెస్ లౌకిక పార్టీలతో పాటు ఓటేశారు, అంతవరకు బాగానే ఉంది. ఓటేశారా వేయలేదా, డబుల్ గేమ్ ఆడింది వైసీపీ అని వీళ్ళు విమర్శ కూడా చేశారు, ఆరోపణ కూడా చేశారు తెలుగుదేశం వాళ్ళు. మేము ఓటేయటమే కాదు, మేము దాని మీద కేసు కూడా వేసాము అని నిరూపించుకోవటం. రెండవది, చంద్రబాబు నాయుడు నాన్ ముస్లిం, ముస్లిమేతరులను తీసుకోవద్దని ఇట్లాంటివి చేయడం ద్వారా ముస్లింల్లో తన పట్టు నిలబెట్టుకోవడానికి చేస్తున్న ప్రయత్నాన్ని కాస్త ఎదుర్కోవడానికి ధీటుగా ఉండటం కోసం మేము మరింత ఛాంపియన్స్గా ఉన్నాము మైనార్టీల కోసం అనే సందేశం ఇవ్వటం, ఇవన్నీ చేయొచ్చు. బహుశా ఆ కోణంలోనే వాళ్ళు ఈ కేసు వేసినట్టు కనిపిస్తుంది. బట్ రాజకీయంగా ఇది ఒక అడుగు. అంటే రేపు పొద్దున వైసీపీ ఏ కారణం వల్ల ఇప్పుడున్న రాజకీయ సంబంధాల్లో మార్పు వచ్చినా కానీ దానికి కావాల్సిన రంగం సిద్ధం చేసుకుంటున్నట్టుగా మనం భావించాల్సి వస్తుంది. ఇంకోటి, ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి వ్యతిరేకంగా వెళ్ళదు అన్న అంచనాలు కూడా దీనివల్ల కొంచెం సడలింపు, అది బీజేపీ కూడా ఇచ్చి ఉండొచ్చు, మీరే వేయండి అని కూడా చెప్పుండొచ్చు. ఈ సమస్య మీద నితీష్ కుమార్ లాంటి వాళ్ళు కూడా, చంద్రబాబు లాంటి వాళ్ళు కూడా దీని మీద సమస్య ఎదుర్కొన్నారు వాస్తవానికి.
సార్, బాబుపై రాజ్దీప్ సింగ్ నిజంగా ఏమన్నారు? YCP virals.
నిజంగా ఇది రాజ్దీప్ సర్దేశాయ్ అంటే దేశంలో చాలా ప్రముఖమైన జర్నలిస్ట్ కదా. అది ఎన్డీటీవీ దగ్గర నుంచి ఇప్పుడు ఇండియా టుడేకి ఇప్పుడు కన్సల్టింగ్ ఎడిటర్, అంతకుముందు దాదాపు దాన్ని ప్రారంభకుడు, ఇవన్నీ CNN 18 అన్నీ. చంద్రబాబు కూడా సన్నిహితుడే. చంద్రబాబు అవకాశవాది, చంద్రబాబు రంగులు మారుస్తుంటాడని రాజ్దీప్ సర్దేశాయ్ అన్నారు అన్నది వైసీపీ మీడియాలో చాలా ప్రముఖంగా గత 2 రోజుల నుంచి చాలా విస్తారంగా వస్తున్నటువంటిది. నితీష్ కుమార్ ఇదని. దీనికంటే ముందు మీకు ఒకటి చెప్పాలి, ప్రశాంత్ కిషోర్ ఈ మధ్య మాట్లాడుతూ ఈ ఎన్నికలతో నితీష్ కుమార్ను బీజేపీ ముడిచి బుట్టలో పెడుతుంది అని ఆయన ఒక ఇది పెట్టాడు. ఆల్రెడీ ఆయన